మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి మళ్ళా ఆయన మాటలు వినటానికి మళ్ళీ ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ వారంలో కూడా మనం ఒక చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, ఈరోజు మనకు బలమును గురించి ధ్యానం చేసుకుందాం. బైబిల్లో కూడా మనం బలవంతులమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూమి మీద కూడా మనం చూడగలిగితే, మీరు చిన్నతనం నుంచి పిల్లలకి ఆహారం గట్టిగా పెడితేనండి, చూసి జాగ్రత్తగా పెడితే పెద్దయిన పిల్లలు ఏ రోగాన్ని పడకుండా బలం కలిగి ఉంటారండి అనని, చిన్న అనారోగ్యం రాగానే వాడికి సరిగ్గా బలానికి పెట్టలేదు వాళ్ళమ్మ, అందుకని ప్రతిదానికి అనారోగ్యం వచ్చిందని సాధారణంగా లోకంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం దేవుని పిల్లారా. అలాగనే దేవుడు కూడా బైబిల్లో జీవగ్రంథంలో కొన్ని మాటలు చెప్తూ మీరు బలవంతులై ఉండాలని కోరుకుంటున్నాడు. ఇంతకీ బలం అంటే ఏ బలమును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు? లోకంలో ఉన్న బలమును గురించి మాట్లాడుతున్నాడా? లోకంలో ఉన్న బలమును గురించి మాట్లాడితే అది శరీర సంబంధమైన బలం దేవుని పిల్లరా. ఆ శరీర సంబంధమైన బలం ఎంతవరకు ఉంటుందంటే, మనం ఈ లోకంలో పని చేసుకోవడానికి, లేకపోతే మనం బ్రతకడానికి, రోగాలు పాలుకాకుండా ఉండటానికి ఒకవేళ ఆరోగ్యం కలిగి ఉంటామేమో బలం ఒంటిలో ఉంటే. కానీ దేవుడు కూడా మీరు బలవంతులై ఉండాలని కోరుకుంటున్నాడు. అసలు దేని విషయంలో బలవంతులై ఉండమంటున్నాడు, ఎందుకు బలవంతులై ఉండమంటున్నాడు అనే దాని గురించి ఇవాళ మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లరా. ఒకసారి మనం చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు ఒక మంచి మాట మన కొరకు రాయించాడు. దాన్ని ఇవాళ మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చిన్న ప్రార్థన చేసుకొని, మరి మానక మీ అందరూ ఈ వాక్యాన్ని వింటున్నారు, చూస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది చూస్తున్నందుకు, మీరు అనుదినం ఫోనులు చేస్తూ కూడా చాలా బాగుందక్క అని చెప్తున్నందుకు కూడా మీకు వందనాలు తెలియచేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ పిల్లలందరినీ మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు నీ పిల్లల జీవితాల్లో మీరు చేసి ఈ వారమంతగా చల్లగా కాచి కాపాడి కుటుంబంలో నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, రాకపోకల కృప చూపి చేసిన మేలులకై వందనాలు తండ్రి. ఈ దినం కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం నీ బిడ్డలకిచ్చి వాక్యానుసారంగా బ్రతకడానికి బలమును, శక్తిని మనని చెప్పుతున్న నాకు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపి నాకు కూడా ఆరోగ్యం దయచేసి నీ బిడ్డలతో మాట్లాడే భాగ్యమేమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
జీవము కలిగిన దేవుని పిల్లరా, మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, మీరు మొదటి మీకున్న ఒక ఆత్మీయ బిడ్డకి లేదా నిత్య జీవానికి వెళ్ళే వ్యక్తికి లేదా క్రీస్తును నమ్ముకున్న వ్యక్తికి మొదట ఉండాల్సింది ఏంటంటే మెలకువ, మెలకువ, మెలకువ అని చెప్తున్నాడు. మెలకువగా ఉండుడి. ఒక్కటే మీకు మెలకువ అనేది ఉండాలా. రెండోది ఏంటంటే విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండి బలవంతులై ఉండుడి అన్నాడు. అంటే ఒకటంట మనకి ఏముండాలంట? మెలకువ ఉండాలంట, విశ్వాసము స్థిరంగా ఉండాలంట, పౌరుషం గలవారై ఉండాలంట, బలవంతులై ఉండాలంట. ఇంతకీ ఈ నాలుగు స్వభావాలు మన దగ్గర ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. గుర్తుపెట్టుకోండి, నాలుగు స్వభావాలు. ఒకటేమో మెలకు ఉండాలంట, రెండోది ఏంటంటే విశ్వాసం ఉండాలంట, పౌరుషం ఉండాలంట, బలం ఉండాలంట. ఈ నాలుగు మీరు కలిగి ఉండాలి భూమి మీద అనని దేవుడు మనకి కొరింథీ పత్రికలో అపోస్తులైన పౌలు గారు ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా చక్కగా మనకి తెలియజేస్తున్నాడు. అవును, ఆత్మీయ జీవితంలో ఎందుకు ఈ నాలుగు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు? పోనీ ఈ నాలుగే ఉన్నా శరీరానికి సంబంధించిన అమ్మ మీరు శరీరపరంగా తీసుకొని లోకంలో ఉండమని మనల్ని చెప్తున్నాడంటే కాదు దేవుని పిల్లారా. దేవుడు ఇంకోటి ఏదో మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఈ నాలుగు గుణాలు మీరు కలిగి ఉండాలంటే, ప్రభా పోనీ ఈ నాలుగు నేను ధరించుకున్నానయ్యా, ఈ నాలుగుతో నేనేం చెయ్యాలా అని మళ్ళా మనం ప్రభువునే అడిగామని, అంటే వాక్యాన్ని బైబిల్ని అడిగామంటే పరిశుద్ధాత్ముడు ఎందుకు ఈ నాలుగు మనం కలిగి ఉండాలనుకున్నాడో ఒక్కసారి మనం చూడండి. విశ్వాసం, ఎవని యందు విశ్వాసం ఉంచాలా? మెలకు ఉండాలా. దేనిలో మెలకు ఉండాలా? పౌరుషం ఉండాలా. దేని నిమిత్తం పౌరుషం ఉండాలా? బలము కావాలా. దేనికి కావాల బలము అనని ఈ మాటలు కానీ మనం దేవుడి దగ్గర కానీ అడిగితే దేవుడే మనకు మళ్ళా వాక్యము ద్వారా అవి ఎలా ఉంటాయి, ఎందుకు, ఎలా అవసరం అనేది మనకి తెలియచేస్తాడు. ఒక్కసారి మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి జాగ్రత్తగా కానీ మనం ధ్యానం చేస్తే ఇక్కడ ఒక మాట రాయబడింది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. అంటే లోకములో ఉన్న బలమును గురించి దేవుడు మనతో మాట్లాడద్దు దేవుని పిల్ల, మాట్లాడట్లేదు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ప్రభువునందు బలవంతులై ఉండుడి. మీరు ప్రభువునందు బలము కలిగిన వారై ఉండాలా. లోకంలో బలము కలిగితే ఎలా ఉంటుంది? ఎచ్చలవిడి జీవితం.
ఏమంటే ఎవరిని పడితే వాళ్ళని కొడుతుంటాం, ఎవరిని పడితే వాళ్ళని తిడుతుంటాం, నాకంటే ఎవడురా ఇంకా అని చెప్పి లోకంలో శరీర సంబంధమైన బలంగానే నీ కలిగి ఉంటే మనకు ఎర్ర వీగుతూ అందరిని కొడుతూ తిడుతూ మన ఇష్టం వచ్చినట్టు బ్రతికేస్తుంటాం దేవుని పిల్లలు. లోకములో బలం ఉంటే ఒట్టికి కొవ్వు వచ్చింది దేవుని పిల్లల. కానీ ఇక్కడ దేవుడు ఆత్మ సంబంధమైన బలమును గురించి మాట్లాడుతూ నీ బలము ఎవని యందు ఉండాలంటే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు నీకు విశ్వాసం ఉండాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యందు బలవంతులై ఉండుడి అన్నాడు. ప్రభువా, నీ యందు విశ్వాసం ఉంచి నీ యందు బలము కలిగి ఉండటానికి కలిగి ఉంటే ఏంటయ్యా, ఎందుకయ్యా, మాకేం అవసరమయ్యా అని అడిగితే మళ్ళా కింద ఒక మంచి మాట చెప్తున్నాడు. ఏమని? మీరు అపవాది తంత్రములో ఎదురించుటకు. ఇంతకీ ఎందుకు అనుకుంటున్నావు మనకు బలము, మెలకువ ఎందుకు అనుకున్నావు, విశ్వాసం ఎందుకు అనుకున్నావు? ఏమంటే మనం చూడగలిగితే బలం ఎందుకు అనుకున్నావంటే అపవాదిని ఎదిరించుటకంట. ఏంటి? యేసుక్రీస్తుని ఆనుకొని ఆయన మహాశక్తిని బట్టి మనం బలవంతులం అయితేనంట. ఎవరిని ఎదిరిస్తామంట? అపవాదిని ఎదిరిస్తామంట దేవుని పిల్లలు. అంటే లోకంలో బలము కలిగి ఉంటే ఎదిరించలేమా? లోకంలో బలము కలిగి, మెలకువ కలిగి, విశ్వాసము కలిగి, ఏమంటే పౌరుషం గలవారు అంటే అది లోక సంబంధమైన విషయాల్లో కలిగి ఉంటే లోకంలో ఉన్న కొంచెం ధనవంతులు అవుతామేమో. కానీ ఈ మాటలు మాత్రం జీవగ్రంథంలో చెప్పే మాటలు దేని విషయం చెప్తున్నా అంటే ప్రభు అంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యి ఉండమని ఎందుకు కోరుకున్నారంటే అపవాదిని మీరు ఎదిరించాలంటే ప్రభువునందు బలవంతులై ఉండుడి అని చెప్తున్నాడు. ఆ బలవంతులై ఉండుడి. అప్పుడు చూడు, ఫస్ట్ ఏం చేయాలా? వాడిని ఎదిరించడానికి ప్రభువునందు నువ్వు బలవంతుడు అయితే అపవాదిని ఎదిరించుటకు శక్తివంతుడు అగునట్టు. దేవుని అంటే అపవాదిని ఎదిరించుటకు నీకు శక్తి ప్రభువునందు బలవంతురాలు అయిన ఉంటే శక్తిని ఇస్తాడంట. ఆ తర్వాత అపవాదిని ఎదిరించడానికి సర్వాంగ కవచం ఇస్తాడంట దేవుని పిల్లరా. సర్వాంగ కవచం, సర్వం అన్నమాట. సర్వం అంటే అర్థం ఏంటంటే తల మొదలుకొని అరికాలు వరకు సర్వాంగ కవచం ఆయన కానీ ధరింపచేస్తే దుష్టుడు ఎప్పుడు అగ్ని బాణాలు మన మీదకేసినా తగలకుండా ఉండటానికి సర్వాంగ కవచం ఇస్తాడు అని చెప్తున్నాడు. మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు ఏం చెప్తున్నాడు? ఏలయనగా మనము పోరాడినది శరీరాలతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహముతోనూ మనం పోరాడుతున్నాం. అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఎంతమంది వచ్చారండి లిస్టులోకి మనం చూడగలిగితే, ఒకటెవరంట? ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మల సమూహముతోను. అంటే నలుగురితో మనమంట యుద్ధం చేయాలంట, పోరాటం చేయాలంట దేవుని పిల్లారా. అందుకనే కొరింథీ పత్రికలో కూడా మనతో మాట్లాడాలంటే, యుద్ధం చేయాలంటే నీకు ముందు మెలకువగా ఉండాలా. ఈ యుద్ధంలో నేను గెలుస్తానని ఏముండాలంట? విశ్వాసము మనకి ఉండాలంట. ఇంకో ఏంటంటే ఆ యుద్ధానికి వెళ్ళేటప్పుడు నీకు పౌరుషం కూడా ఉండాలా, బలం ఉండాలా. ఈ నాలుగు కానీ నువ్వు కలిగి ఉంటే ఈ నలుగురు వ్యక్తులతో నువ్వు యుద్ధం చేయడానికి ఉన్నారు. ఒకళ్ళు ఎవరంట? అధికారులతోను, అధికారం కలిగి వాళ్ళతో ఏమంటే ప్రధానులు అంటే ఎంత ఎవరు అధికారము కలిగిన వారితో ప్రధానులతో నువ్వు పోరాడాలంటే నీకేముండాలంటే మెలకు ఉండాలంట, విశ్వాసం ఉండాలంట. ఇంకోటేంటి? లోకనాథులతోను అంటే దురాత్మల సమూహముతోను. ఈ నలుగురితో నువ్వు పోరాడాలా, గెలవాలంటే ఏంటంటే నువ్వు ప్రభువునందు మహాబలము కలిగిన వాడివై ఉండాలా, మహాశక్తి కలిగిన వారివై ఉండాలా, దేవుని చేత సర్వాంగ కవచం ధరించుకున్న వాడివై ఉంటే ఇదిగో ఈ నలుగురితో నువ్వు పోరాడాలని. ఇంతకీ ఈ నలుగురితో మనం పోరాడటానికి మనకు దేవుడిచ్చే ఆయుధాలు, యుద్ధోపకరణాలు ఏంటని ఇంకా కిందగా మనం చూడగలిగితే, అందుచేతను మీరు ఆపద దినమందు వారిని ఎదుర్కొనుటకు సమస్తం నెరవేర్చిన వారే. అంటే సమస్తం నెరవేర్చడం అంటే దేవుని పిల్లారా, కొరింథీ పత్రికలో మనం చదువుకున్నాం చూడ, ఏముండాలి మనకి? మెలకు ఉండాలా, ఇంకేమన్నా విశ్వాసం ఉండాలా, పౌరుషం ఉండాలా, బలం ఉండాలా. ఈ నాలుగును భూమి మీద శరీరముతో నువ్వు జయించి గెలిచిన వాడివైతే, ఈ నాలుగు మన శరీరంలో ఉంటాయి దేవుని పిల్లరా. ఈ నాలుగుగాని నువ్వు కలిగి ఉంటే ప్రభువునందు మహాబలము కలిగిన వాడివై బలవంతుడివై అపవాదిని ఎదిరించుటకు నీకు శక్తి ఉంటుంది. మీరు సమస్తము నెరవేర్చిన వారై, సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులు అగునట్లు ఏమండి అని ఎన్ని నెరవేర్చి నువ్వు నిలబడుటకు శక్తిమంతుడు అగును, అంటే బలము కలిగి శక్తిమంతుడు అగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడే. ఏలయనగా మీ నడుమకు సత్యమనే దట్టి కట్టుకోవాలా. ఏమండి, సత్యమనే దట్టి కట్టుకొని నీతనే మైమరుపు తొడుగుకొని పాదములకు సమాధానకరమైన సువార్తనే సిద్ధ మనసు జోడును తొడుక్కొని నిలవబడుడే. ఇవన్నీ కూడా కాక విశ్వాసమనే డాలు, ఇందాక మనం చెప్పుకున్నాం, విశ్వాసమనే డాలు, వాక్యమనే ఖడ్గము ఆత్మకి, ఇవన్నీ నువ్వు ధరించుకొని ఇదిగో అపవాదితో నువ్వు యుద్ధం చేయాలన్నా, పోరాడాలన్నా, గెలవాలన్నా మొట్టమొదట నీకు ఉండాల్సింది ఏంటంటే చెప్తున్నాడు దేవుడు, ఏమనంటే మెలకు ఉండాలి యుద్ధరంగంలో నీకు. అంటే ఆత్మీయ స్థితిలో నువ్వు ఈ లోకములో వెళుతున్నప్పుడు నీకు అంధకారులతో ఇదిగో నువ్వు ప్రధానులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. ఏమంటే గొప్ప నాయకులతో యుద్ధం చేయించింది, అంధకార శక్తులతో యుద్ధం చేయాల్సి వస్తుంది, దురాత్మల సమూహంతో కూడా నువ్వు యుద్ధం చేసేటప్పుడు నీకు ఒకటి ఏంటంటే మెలకు ఉండాలా, రెండోది ఏంటంటే విశ్వాసం ఉండాలా, మూడోది పౌరుషం ఉండాలా, నాలుగోది ప్రభువునందును బలవంతులు అయితే, ఆయన యందు నువ్వు బలవంతులై శక్తిమంతులైతే ఎలా యుద్ధం చేయాలనో వాటికి కావాల్సిన వస్తువులన్నీ కూడా దేవుడే మనకిస్తాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అపవాదిని ఎదిరించేటప్పుడు మనకు అందరికీ తెలుసు, మత్తయి సువార్తలో ఉంటుంది, ఈ లోక రాజ్యాలన్నీ అంటే ఆయనకు చూయించి ఒక్కసారి నువ్వు మనకు నమస్కారం చేయవయ్యా నాయనా, ఎన్ని నీకు ఇస్తానులేనని అపవాది అడుగుతుంటే అప్పుడు ఆ యేసయ్య ఏమంటాడు తెలుసా? నీ ప్రభువైన దేవుని మాత్రం ఆరాధించి ఆయన సేవించమని చెప్పంగానే అపవాదాన్ని విడిచిపోయి వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. అందుకనే మహాప్రభునందు మీరు బలవంతులై ఉండమని ఎందుకన్నాడంటే మనల్ని కోసం ప్రాణం పెట్టిన మహానుభావుడిని యేసుక్రీస్తే అపవాదిని జయించాడు. దేవుని పిల్లరా, జయించాడు, లోకమును జయించాడు, ప్రధానులు జయించాడు. అలాంటి స్థితి మనము కలిగి జయించి విశ్వాస మార్గంలో మనం కూడా విజయం సాధించాలంటే ఈ 4 కొరింథీ పత్రికలో మీకు చెప్పబడినట్లు మీకు చూడగలిగితే దేవుని పిల్లారా, కొరింథీ పత్రికలో చెప్పబడిన మాటల ప్రకారము మనకేముండాలంటే మెలకు ఉండాలా, విశ్వాసం ఉండాలా, పౌరుషము గలవారమై ఉండాలా, బలవంతులై ప్రభువునందు బలవంతులైతే మనం అపవాదిని ఎదిరించే ఒక అవకాశం ఉంటుందని మహానుభావుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మనకు చక్కగా తెలియచేశాడు దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో కూడా దుష్టుడు వాడిని ఎదిరించి నీతి మార్గమును అనుసరించి మనము కూడా లోకమును జయించి యేసుక్రీస్తు వారి వల్లే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటే వారిగా మనందరం ఉండాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునయ్యా, నీ బిడ్డలు బలవంతులై ఉండాలి తండ్రి, నీ యందు బలవంతులై ఉండాలనైనా, మెలకువ కలిగిన వారై ఉండాలనైనా, విశ్వాసం కలిగిన వారై ఉండాలన్నా తండ్రి నైనా, అయా పౌరుషము గలవారై ఉండాలనైనా నా తండ్రి, ప్రభువునందు బలవంతులై ఉండాలి తండ్రి, సర్వాంగ కవచము ధరించుకున్న వారై ఉండాలి తండ్రి, సత్యమైన దట్టి నడుముకు కట్టుకున్న వారై ఉండాలనైనా, ఇదిగోనైనా కాళ్ళకి సమాధానమైన సువార్త జోడును తొడుక్కుండే వాళ్ళు అయి ఉండాలి తండ్రి, తలకునైనా శిరక్షానం పెట్టుకుండేవారై ఉండాలి నా తండ్రి. ఇదిగోనైనా విశ్వాసమనే డాలు, ఆత్మ సంబంధమైన వాక్యమనే ఖడ్గమును ధరించి నీ బిడ్డలు కూడా దుష్టుని ఎదిరించి లోకమును జయించి నిత్య జీవానికి నా తండ్రి చేరుకుంటే విధంగా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డని మీరు అలా తయారు చేయమని తండ్రి, అలాంటి అనుభూతిలోకి నీ బిడ్డలు నడిపించమని నీ సన్నిధానంలో మొరపెడుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో తండ్రి నైనా వారి అవసరాలను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా, మంచి ఆరోగ్యము దయచేయండి, ధన సమృద్ధి దయచేయండి, రక్షణ దయచేయండి, బిడ్డల చదువుల్లో తోడుగుండి వారి కుటుంబాల అవసరాలు అక్కర్లు తీర్చి తండ్రి నైనా నీ నామానికి మహిమకరంగా నీ పిల్లలు జీవింపచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లలు, ఈ మాటలు మీరు వినండి, అనేక మందికి మీరు తెలియచేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Judith cgc అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.